Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. జంబు, ప్రియాళు, పనస, ప్లక్ష, న్యగ్రోధ, తిందుక, అశ్వత్థాదులు, కర్ణికారాలు, చూతాలు, అగ్నిముఖాలు, అశోకాలు ఇటువంటి వృక్షజాతులన్నీ నీ మార్గంలో ఉన్నాయి. మధ్యలో ఆ ఫలాలను భూమిపై పడవేసి భుజిస్తూ నడవండి. అలా ముందుకు నడిస్తే ఉత్తర దేశంలో కు కురుభూముల్లా నందనవనంతో సమానమైన పుష్ప పుష్పిత పాదపాలతో చక్కని వనం కనిపిస్తుంది. అది సర్వకామ ఫలప్రదం, అంటే అన్ని ఋతువులలో అన్ని ఫలాలు ఉండే వనం. అక్కడి వృక్షాలు మధువుని స్రవిస్తూ ఉంటాయి. అలాంటి వృక్షాల నది అలాంటి వృక్షాలను అధిరోహించి లక్ష్మణుడు ఫలాలను నేలపడవేసి నీ చేత తినిపిస్తాడు. అలా ఆ ప్రదేశం దాటి శైలం శైలం నుండి శైలానికి, వనం నుండి వనానికి నడుస్తూ ఉంటే పంపా పుష్కరిణిని పొందుతారు. కమలోత్పలాలతో, హంసకారండవాదులతో ఆ పుష్కరిణీ తీరం చాలా బాగుంటుంది. అక్కడి పక్షులు మనుషులను చూసి బెంబేలు పడవు. ఎందుకంటే అసలు వధు అసలు వధను అంటే హింస నెరుగవు. ఆ పంపా నదిలో మత్స్యాలను భోజనం చేయవచ్చు. అలా తినిన తరువాత పద్మగంధం పద్మగంధం కల రౌ రౌప్య స్ఫటిక స్ఫటిక సన్నిభమైన ఆ నీటిని తెచ్చి లక్ష్మణుడు నీ చేత త్రాగిస్తాడు. మహాసుందరములైన అడవి వరాహాలు మహావృషభాల్లా ఉంటాయి. సాయంకాలం వేళ ఆ పుష్పమాల్యాధారణ చేసి చల్లని పంప ఉదక సన్నిధిని తిరుగుతూ ఉంటే అన్ని దుఃఖాలను మర్చిపోతారు. అక్కడ కట్టబడిన పూలదండలుంటాయి, అవి వాడవు. అక్కడ నీకు మతంగ శిష్యులు కనిపిస్తారు. వారెలా ఉంటారో తెలుసా? మతంగ మతంగ దర్శనానికి వచ్చిన ఋషుల కోసం వన్యాలను అంటే ఫలపుష్పాలను, కుశదర్భాదులను మోసుకు వస్తూ ఉంటారు. వాళ్ళు అలా మోసుకుని వచ్చేటప్పుడు పట్టిన చెమట కారణంగా జారిన బిందువుల నుండి మొలిచిన వృక్షజాతులు కనిపిస్తాయి. వాటికి పూసిన పూలు వాడవు తెలుసా? అసలు శ్రమ అసలు శ్రమ పుష్పమే చెమట. చైతన్యమున్న చోట అది వాడదు, సత్ఫల సత్ఫలమవుతుంది. అది మతంగ మహర్షి ఆశ్రమం. ఇప్పటికీ కూడా అక్కడ కనబడుతుంది. ఎవరు? ధర్మచారిణి, వానప్రస్థ ధర్మమందున్న శ్ర శ్రమణి శ్రమణి సన్యాసిని అయిన శబరి అను పేరు గల స్త్రీ. ఆమె చిరంజీవిని. ఆమె వయసు ఎంతో ఎవరికి తెలుసు కనుక.
ఆమె సర్వభూత నమస్కృతుడవు ధర్మస్థితుడవు అయిన నిన్ను చూసి స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది. అందుకని నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ మతంగ మహముని ఆశ్రమమున్నదే, అది నందన సంకాసం, దేవారణ్య సదృశం. అక్కడ దుఃఖ నివృత్తిని పొంది నీవు క్రీడింపగలవు. ఆ పంపాతీర భూమిలో సర్వకాల పుష్ప పుష్పితద్రుమాలతో నిండిన ఋష్య ఋష్యముఖ పర్వత ప్రాంతం ఉంది. ఋష్యమనే మృగాలు అక్కడ ఎక్కువగా ఉంటాయి, కానీ అవి నిశ్శబ్దంగా ఉంటాయట. అందులో సుదుఃఖారోహణం అని ఒక పర్వతం ఉంది. అది బ్రహ్మనిర్మితమట. దాన్ని శిశు శిశునాగాలు రక్షిస్తూ ఉంటాయట. శిశునాగాలంటే రోకల బండలు కావు, ఎందుకంటే వివిధ స వివిధ శస్త్ర వైనాగ ఇవి ఇంతకు ముందు చెప్పారు. అవి ఏనుగులే, ఇవి ఒక జాతివి. రామ, ఆ పర్వతం ఎక్కి ఆ శిఖరమందు ఎవడు నిద్రపోతాడో వానికి కలలో ఏ ద్రవ్యం కనబడిందో అది వాడికి తెలివి వచ్చిన తరువాత లభిస్తుందట. అయితే విషమాచారుడు పాపకర్ముడు అయిన వాడు ఆ పర్వతాన్ని ఎక్కలేడుట. ఒకవేళ ఎక్కి ఎక్కి నిద్రించినా నిద్రలో ఉన్నవాడిని రాక్షసులు చావతన్ని తోసేస్తారు. ఇదయ్యా ఆ పర్వత విశేషం. అక్కడి శిశునాగాలు ఆక్రనందనలు గొప్పగా వినబడుతూ ఉంటాయి. అలాంటి పంపాతీరంలో మతంగారణ్యవాసులు క్రీడిస్తూ ఉంటారు. రామ, ఆ మహాపర్వతానికి ఒక గుహ ఉంది. అది ఒక మహాశిలతో మూయబడి ఉంటుంది. దానిలో ప్రవేశించడం చాలా దుఃఖకరమైన విషయం. ఆ గుహకు ప్రాగద్వారంలో ఫలములతో నానా మృగ సమృ సమృతమై ఒక శీతల హ్రదం ఉంది. ఆ ప్రదేశంలో సుగ్రీవుడు నలుగురు వానరులతో కలిసి ఉంటున్నాడు. అలా ఆ అన్నదమ్ములకు ఉపదేశం చేస్తున్న కబంధుడు భాస్కరవర్ణంతో పూలమాలలతో ఆకాశంలో ప్రకాశిస్తూ కనబడుతున్నాడు. ఆకాశంలో నిలిచి ఉన్న కబంధుణ్ణి చూసి వెళ్ళి రమ్మని ఆ సోదరులు అనుజ్ఞనిచ్చారు. మేము కార్యసిద్ధి కొరకు బయలుదేరుతాం అని అని అనుజ్ఞను పుచ్చుకున్నారు. భాస్కర తుల్యదేహుడైన కబంధుడు సుగ్రీవ సుగ్రీవ సఖ్యం చెయ్యి అని చెబుతూ అంతర్హితుడయ్యాడు. శ్రీరామలక్ష్మణులు ఆ స్థలాన్ని విడిచి ముందుకు బయలుదేరారు. సుగ్రీవుని చూడాలని పంపా పశ్చిమ తీరంలో నడుస్తున్నారు. ఆ పంపా పశ్చిమ తీరంలో శబరి ఆశ్రమాన్ని చూశారు. అక్కడ ఉండే సిద్ధులు ఎందరో వచ్చి కృత కృతాంజులై శ్రీరామపాదాలకు లక్ష్మణస్వామి పాదాలకు నమస్కరించారు. పాద్యమును ఆచమనీయమైన ఉదకాన్ని ఇచ్చారు. శబరి ఆనందించింది. రామచంద్రమూర్తి శబరిని చూచి, నీ విఘ్నములు నిర్జింపబడ్డాయా? నీ తపస్సు వృద్ధి పొందుతోందా? పై విఘ్నాలు ఈ తపస్సుకు సంబంధించినవి. నీ క్రోధం నీ నియమింపబడిందా?
నీ క్రోధం నియమింపబడిందా? ఆహారం కూడా నియమి నియమితమయ్యిందా? నీ నియమాలు చక్కగా జరుగుతున్నాయా? నీ మనసుకు సుఖం ఏర్పడిందా? నీ గురు శుశ్రూష సఫలమయ్యిందా అని కుశల ప్రశ్నలు వేశాడు. ఆవిడ సమాధానం చెబుతోంది. ఎంత చక్కగా చెబుతోందో. రాముడు చారు చారు చారుభాషిణి అన్నాడు. ఆమె అందమైన మాటలు అంటే సంస్కారవంతములైన మాటల్ని ఎప్పుడు విన్నాడో తెలియదు. సరే నాయనా, ఇప్పటికి నా జన్మ సఫలమయ్యింది. ఆ ఫలమెంత? స్వర్గసిద్ధి కూడా కలుగుతుంది. దానికి తగిన తపస్సిద్ధి ఇప్పుడు లభించింది. నా గురువులందరూ ఇప్పుడు గౌరవాన్ని పొందారు. ఈ కళ్లతో నిన్ను చూసి పవిత్రాత్మతనై పవిత్రాత్మనయ్యాను. ఇక నీ అనుగ్రహం వలన అక్షయలోకాలను పొందుతాను. నువ్వు చిత్రకూటం రాగానే యోగరూపమైన నిన్ను పొందే ఉపాయంగా మా గురువులు విమానంలో వచ్చి చెప్పారు, నీ రాముడు నీ పుణ్యాశ్రమానికి వస్తున్నాడని. ఇది రహస్యం. ఆనాటి నుండి శబరి చారుభాషిత్వాన్ని రాముడు వింటూనే ఉన్నాడు. నాయనా, నీవు చిత్రకూట ప్రవేశం చేసిన నాటి నుండి ఎప్పుడు వస్తావో అని నేను ఫలమూలాదులను అందున అనేక భేద లక్షణాలు కల ఫలముల ఫలములను దాచుతూ వచ్చాను. అన్నీ ఈ పంపాతీర సంభవాలే అని అనిపించింది. వాటి మాధుర్యాన్ని గ్రహించి దాచింది. అప్పటికప్పుడు తెచ్చుకు తెచ్చుకొరికి ఇయ్యలేదు. ఇప్పటి డ్రై ఫ్రూట్స్ వంటివి. రాముడు కదంబ విషయం చెప్పాడు. ఆయన మీ గురు గొప్పదనాన్ని, ఆశ్రమ గొప్పదనాన్ని చెప్పాడు. ఆయన ప్రత్యేకంగా చూడాలని అనుకుంటున్నాను అని అడిగితే శబరి దగ్గరుండి మతంగాశ్రమాన్ని చూపెట్టి వివరిస్తోంది. ఇది మేఘ మేఘగణ ప్రఖ్యం. ఈ వనానికి మేఘగణం గణనమని పేరు. ఇక్కడ మా గురువులు యజ్ఞం చేసి దీన్ని తీర్థం చేశారు. ఇప్పటికీ కూడా వారి ప్రభావతం చేత ఆ వేది అతుల ప్రభతో ప్రకాశిస్తూనే ఉంటుంది. ఇక్కడికి సప్తసాగరాలు అభ్యాగతులుగా వస్తాయి. దేవకార్యాలను చేయడానికి ఉపయోగించే పుష్పాలకు మాలనత్వము మలినత్వం ఉండదు అని చూపెడుతూ, మహానుభావ, ఇది పుష్పవనం చూసేవు కదా, వినవలసినది విన్నావు కదా, నీ అనుజ్ఞ అయితే ఇంకా ఈ శరీరాన్ని విడిచిపెడతాను అంది. ధర్మ ధర్మిష్టమైన ఆమె మాట విన్న రామునకు లక్ష్మణునకు కూడా ఆశ్చర్యం వేసింది. రామచంద్రమూర్తి సుప్రీతుడయ్యాడు. నీ చేత అర్చింపబడ్డాను, నీ కోరికను అనుసరించి యథాసుఖంగా బయలుదేరు అని అనుజ్ఞనిచ్చాడు. శబరి ఆ క్షణంలోనే ఆ జీర్ణదేహాన్ని రామ రామానుజ్ఞతో అగ్నిదగ్ధం చేసి అగ్ని ప్రకాశంతో స్వర్గం చేరింది. స్వర్గమంటే క్షీణి పుణ్యే మర్త్యలోకం విసం విశంతి అనే చోటుకు కాదు. యత్ర తే సుకృతాత్మనో విహరంతి మహర్షియాః తత్పుణ్యం శబరీస్థాన జగామ ఆత్మ సమా సమాధీన. ఎక్కడైతే సుకృతాత్ములైన మహర్షులు విహరిస్తూ ఉంటారో అక్కడకు శబరి ఆత్మ సమాధి లక్షణంగా చేరింది. యావమేవ ముత్ర పుణ్య పుణ్యచింతో లోకక్షీయతే అని శృతి అంటున్నదో అటువంటి చోటు అది సుకృతాత్ములంటే బ్రహ్మజ్ఞానులు అయిన మహర్షులు నివసించే చోటు. ఆ చోటుకు యోగ మార్గంగా శబరి చేరింది. అంటే శరంభంగా శరభంగాదుల వలె బ్రహ్మలోకానికి వెళ్ళింది. ఇది శబరి మోక్షస్థితి. సరే, అన్నదమ్ములు చూశారు, బయలుదేరాలని అనుకున్నారు. రామునకు ఆ ఆశ్రమ ఆశ్రమ శాంతి ఆనందాన్ని కలిగించింది. తమ్ముడు, అశుభం నశించింది, కళ్యాణ స్థితి ఎదురవుతున్నది. నా మనసు చాలా ఆనందంగా ఉంది. నా హృదయంలో శుభావిర్భావం అవుతున్నది. కనుక ఋష్యమూక పర్వతం దూరంలో లేదు, అక్కడికి వెడదాం. ధర్మాత్ముడైన సూర్యపుత్రుడు సుగ్రీవుడు ఎక్కడున్నాడో ఆ చోటుకు వెడదాం. అతనికి నిత్యం వాలి భయం ఉంది. నలుగురు వానరులు అతనికి సహాయకులుగా ఉన్నారు. మనం అక్కడికి వెడదాం. అందుకు రాముని మనస్సు ప్రసన్నమయ్యింది సుగ్రీవ దర్శనం కోసం. సుగ్రీవుడంటే వేదవేత్త. ఎవని కం ఎవని కంఠం వేదధ్వనిచే ప్రభూతమై ఉంటుందో వాడు సుగ్రీవుడు. భగవంతుడు వేదపురుషుణ్ణి అన్వేషిస్తూ అన్వేషిస్తూ తాను వెడతాడు. అలా వెళ్ళడంలో ఆనందాన్ని పొందుతాడు. వేదవే వేదవేత్తను పొందిన తరువాత వేదస్వరం లభిస్తుంది. రాముడు బయలుదేరాడు. పంపా సౌందర్యాన్ని, వైభవాన్ని, ఉపయోగాన్ని చూస్తూ ఆనందిస్తూ నడుస్తున్నాడు. పంపం పానీయం వాహిని అంటారు. ఎక్కడైనా ఆ నీటిని తాగవచ్చు. అలా నడిచిన తరువాత కొంత దూరంలో మతంగ సరసం నామ నామహ్రదం సమావగ సమావగాహ సమ సమవాగాహత నామహ్రదం సమవాగహత మతంగ సరసం అనే హ్రదం వచ్చింది. అందులో స్నానం చేశారు. ఆ రమణీయ ప్రకృతిని చూస్తున్నారు. రామచంద్రునకు ఆ ప్రమదామివ భూషితాం అలంకరించుకుని స్త్రీలా ఉంది. శ్రీరామునికి సీతా దర్శనం అవుతోంది. అలా ఆనందిస్తూ మధ్యలో సీతా జ్ఞాపకంతో కన్నీరు కారుస్తూ చక్కని మార్గం సుదూరమే. ధనస్సులను నార నారుల్లో లేకుండా చేసి క్రమంగా పుణ్యవంతము నానా వివిధ పక్షి సమూహ వాహన పక్షి సమూహ వాహనము అయిన పంపానది చేరారు. అటువంటి పంపాతీరంలో నడుస్తున్నారు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.